నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్ష ప్రవాహ్య భద్రశ్రీ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణువే నమః, వదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టత భద్రాయ దేవం భారకాయ దేశామ విరోధేన బ్రహ్మకర్మ సమారంభే ప్రాణాయామే వినియోగః. అందరూ కూడా ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. అంగుళ్యక్రయనాసికాక్రయ సంపీఠం భావనాశనం ప్రాణాయామదం ప్రోక్తం పరికల్పితం. వదిలేసేసి మమ అనుకోండి. యజమానస్యోపాత్త సంస్కృత క్షేద్వారా శ్రీ పరమేశ్వరం తస్యాద పరమేశ్వర ప్రీత్యర్థం తులాభ్యాం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణాదిదేవరాధే శ్వేతవరాహ కల్పే వైవస్వతంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే ఇంద్రకీలాద్రిపదస్థలే సమస్తదేవతా గోబ్రాహ్మణ హరిహర గురుచరణసన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదస్వంతరాణాం మధ్యే వర్తమాన విశ్వావృతనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే దశమ్యాం తిథౌ వాసరः వాసరస్తు శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషాయాం శుభదినౌ శ్రీ పరమేశ్వర సర్వేశ్వర ప్రీత్యర్థం యజమాన యజమానస్య శ్రీమాన్ శ్రీమతః హరితసగోత్రోద్భవస్య కేశరాజు శ్రీవత్సవానామధేయస్య సాకుటుంబస్య సకలశ్రేయోభివృద్ధ్యర్థం పరమేశ్వరి దివ్యానుగ్రహదాసిద్ధ్యర్థం నమస్కారం చేసుకుని చెప్పండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ సహకుటుంబానాం ఆదిత్యాది నవానాం గ్రహాణాం మధ్యే ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభ ఏకాదశ స్థాన ఫల సిద్ధ్యర్థం మహామృత్యుంజయ దేవతా అనుగ్రహ ప్రసాదేన మమ సహకుటుంబానాం శరీరే సర్వ అనారోగ్య నిరహరణ ద్వారా శరీర సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం నీరోగ శతాయుష్య అభివృద్ధి అర్థం మమ మనస్సంకల్పత మనోభీష్టత సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుకూలత్వ ప్రసాద ఫల సిద్ధ్యర్థం అద్య ఇందువాసర ప్రయుక్త శ్రీ కనకదుర్గాంబికా మల్లేశ్వర స్వామి దేవతా దివ్య చరణారవింద సన్నిధౌ మమ సంకల్పిత త్వయా ఆచరిత ఆదిత్యాది నవగ్రహ దేవతా హోమాని పూర్వక ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి ప్రార్థనం కరిష్యే. ఓమదేన మన్యస్వ నమదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవతవిద ప్రసవా సర్వేణాజ్యమాదాయ సుసంపూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం వాయువ్యాదాగ్నేయాంతం నైరుత్యాది ఏకం ద్వే త్రీణి చత్వారి. అగ్నజే స్వాహా. ప్రార్థపూర్వార్ధగ్నేతనోమా ఏకం ద్వే త్రీణి చత్వారి. సోమాయ స్వాహా. సోమాయ నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. అగ్నే సోమాభ్యాం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. నమస్కారం చేసుకుని చెప్పండి. అగజానన పద్మార్కం గజానన అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. నమస్కారం చేసుకుని మనసులో విఘ్నేశ్వర స్వామి వారి యొక్క రూపాన్ని ప్రార్థన చేసుకుంటూ, స్వామి విఘ్నేశ్వర, ఈ రోజున మేము చేసుకునేటువంటి యొక్క నవగ్రహ దేవతా హవనంలో ఎటువంటి విఘ్నములు కలగకుండా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని చెప్పి స్వామివారి యొక్క స్వరూపాన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ మహాగణపతయ ఇదం నమమ అనుకుంటూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపశ్రవస్తం జ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపశ్రవస్తం జ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపశ్రవస్తం జ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపశ్రవస్తం జ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తం జ్యేష్ఠాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతి మానమా ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्వన్నోతిభిः సాధనకు స్వాహా. మహాగణపతయ ఇమాని నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాశం గదారం మదమస్తైర్విభ్రాణం పశుపతిం స్వాహా. రక్తం లంబోదరం శూర్పకర్ణకం ప్రవాసం రక్తగంధానరక్తాం రక్తపుష్పైः సుభూజితం స్వాహా. భక్తానుకంపినం దేవం జగత్కారణం సుతం ఆవిర్భవదుష్టాదృతే పురుషాత్ పరం స్వాహా. ఏవం ధ్యాత్యత్యం సయోగి యోగినాం వరః. ఓం నమో పురాతపతయే నమో గణపతయే నమః పునర్పతయే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనాయ విదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమస్కారం చేసుకుని చెప్పండి. మహాగణపతయ ఇమాని నమమ అనేనా మహాగణపతి ఉదాహరణ భగవాన్ పరమేశ్వర పరమస్తు పరమేశ్వర కాదు తదంగా సంకల్పిత ఆదిత్యాది నవగ్రహ దేవతా హవనాంత కృష్కే నమస్కారం చేసుకొని చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య హోమంచ కారయేత్ సూర్యహోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం ఆత్మపీడ ఉపశాంతయే సూర్యాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం ఆకృష్ణేత వర్తమాన వేషన్న వృత్తిం దాహ్నే దాహ్నే దేవయా ఆత్మాంశం స్వాహ. ఆకృష్ణేత వర్తమాన వేషన్న వృత్తిం దాహ్నే దాహ్నే దేవయా ఆత్మాంశం స్వాహ. ఆకృష్ణేత వర్తమాన వేషన్న వృత్తిం దాహ్నే దాహ్నే దేవయా ఆత్మాంశం స్వాహ. ఓం ఆకృష్ణేత వర్తమాన వేషన్న వృత్తిం దాహ్నే దాహ్నే దేవయా ఆత్మాంశం స్వాహ. ఆకృష్ణేత వర్తమానో నివేశయన్న వృత్తిం దాహ్నే దాహ్నే దేవయా ఆత్మాంశం స్వాహ. ఆకృష్ణేత వృత్తిం దేవయాతి భవనాని పశ్యన్ స్వాహ. మా కృష్ణాయ సావర్తమాన వేషన్ వృత్తిం దాహ్నేందర్హేణ దేవయాతి భవనాని పశ్యన్ స్వాహ. మా కృష్ణాయ సావర్తమాన వేషన్ వృత్తిం దాహ్నేందర్హేణ దేవయాధనా పశ్యన్ స్వాహ. అగ్నిదత్తప్రణమే అవతారం విశ్వే సమస్యగ్ని సప్రభు స్వాహ. కద్రా ప్రదేశ విష్ణుమాయ భోజయ హృదయ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత సూర్యగ్రహ ప్రసాదేన ఆత్మపీడ నివారణోస్తు. సూర్యగ్రహ దేవత ప్రసాదేన ఆత్మపీడ నివారణోస్తు. సూర్యగ్రహాయ ఇమాని నమమ. అనేన సూర్యగ్రహ దేవత ఫలం పరమేశ్వర ప్రభుస్తు పరమేశ్వర సుప్రణాతు తదంగ సంకల్పిత చంద్రగ్రహ దేవత ఆహ్వానాన్ని కరిష్యే. ఈ యొక్క సూర్యగ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల మీ యొక్క సహకుటుంబంలో ఉన్నటువంటి వారిలో ఎవరికైనా సరే ఆత్మ సంబంధ దోషాలు ఉంటే నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం చంద్రగ్రహ దేవత ఆహ్వానం చేసుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర హోమంచ కారయేత్ చంద్రహోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబాన మనఃపీడ ఉపశాంతయే చంద్రాయ ఇదం నమమ అనుకుంటూ ఉండండి. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ వాచ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ వాచ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దే విశ్వద సంష్ణిం భవ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దే విశ్వద సంష్ణిం భవ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ సంగతే స్వాహ. ఓం ఆప్యాసమే దేవశ సంష్ణిం భవ సంగతే స్వాహ. అప్సమే సోమ దృశ్వాన్ భేషగా అగ్నిజ విశ్వం భాపస విశ్వభేషజి స్వాహ. గౌరీం మమాంసలాన్ దక్షరేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది ఎనవది భవిషి సహస్రాక్షరా ప్రవ్యోమన్ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత చంద్రగ్రహాయ ఇమాని నమమ. అనేన చంద్రగ్రహ దేవతామరణ భగవాన్ ప్రాత్మ ఫలం పరమేశ్వర ప్రభస్తు పరమేశ్వర ప్రణాళిక సంకల్పిత అంగారక గ్రహ దేవతాహవనాన్ని కరిష్యే. నమస్కారం చేసుకుని చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ హోమంచ కారయేత్ కుజ హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం రోగ రుణ పీడ ఉపశాంతయే అంగారకాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం అగ్నిర్మూర్ధాదివ ఖగద్వద పృథివ్యాయ వాగ్దాం స్వాహ. అగ్నిర్మూర్ధాదివ ఖగద్వద పృథివ్యాయ వాగ్దాం స్వాహ.
ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం ఉపాగుదాన్ స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః ఖగద్వత పృథివ్యా అయం అపాగుదాన్ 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 స్వాహ. శోనా ప్రతిభాక్షవేశన ఇచ్ఛానుపదః స్వాహ. క్షేత్రస్య విధనా వివిధేన వ్యాంసై గామశం పచత్వా ధనామరాధిషాయ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత అంగారక గ్రహాయ ఇమాని నమమ. అనేన అంగారక గ్రహ దేవత ఫలం పరమేశ్వర ప్రవస్తు పరమేశ్వర ప్రణాతు రంగ సంకల్పత బుధగ్రహ దేవత హవనాన్ని కర్ష్యే. ఈ యొక్క అంగారక గ్రహం అంటే కుజగ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల మీ యొక్క సహకుటుంబంలో ఉన్న వారిలో ఎవరికైనా సరే తెలిసి తెలియని అనారోగ్యములన్నీ కూడా నివృత్తి అవుతాయి. అలాగే కుటుంబం మధ్యలో రుణ బాధలు కానీ ఆర్థిక బాధలు కానీ ఏమైనా ఉంటే నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం బుధగ్రహ దేవతాహవనాన్ని చేసుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ హోమంచ కారయేత్. బుధ హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం బుద్ధిపీడ ఉపశాంతయే బుధాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం స్వాజ్ఞ ప్రజాఖ్యం స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం సగం సజధామించ పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం సగం సజధామించ పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం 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 సగం సర్యథామించ పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ. ఓం ఉద్భుత స్వాజ్ఞ ప్రజాఖ్యం పునః స్వాపత్రైవానువాదాగం చైత్వేదమేదక స్వాహ.
ఓం ఉద్విధస్వాగ్నేయ సగం సృజథామ ఇంజాపన కణోగస్వా పితరైవ నన్వదాగం సేత్వేతి స్వాహ. ఓం ఉద్విధస్వాగ్నేయ స్వాహ. ఓం ఉద్విధస్వాగ్నేయ స్వాహ. ఏదం విష్ణు కర్మే త్రేధానదేవ సగుణ స్వాగం స్వాహ. సహస్రదేవ శాపరాధ సాక్ష సహస్రవాస విశ్వాక్య దశదాంగులకు స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత బుధగ్రహాయ ఇమాని నమమ అనేన బుధగ్రహ దేవత భగవాన్ సర్వాత్మ ఫలం పరమేశ్వర ప్రమస్తు పరమేశ్వర ప్రణాతుతంగ సంకల్పిత బృహస్పతి గ్రహ దేవత ఆహ్వానాన్ని కరిష్యే. ఈ యొక్క బుధగ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల మీ యొక్క సహకుటుంబంలో ఉన్న వారిలో ఎవరికైనా సరే బుద్ధి సంబంధిత దోషాలు ఉంటే నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం బృహస్పతి గ్రహం అంటే గురు గ్రహాన్ని ఆరాధించుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు హోమం చ కారయేత్ గురు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబాన పుత్రపీడ ఉపశాంతయే బృహస్పతయే నమః అనుకుంటూ ఉండండి. ఓం బృహస్పతే త్రియోరః ఆద్యమద్భారతనేశ్వయ స్వాహ. ఓం బృహస్పతే త్రియోరః ఆద్యమద్భారతనేశ్వయ స్వాహ. ఓం బృహస్పతే త్రియోరః ఆద్యమద్భారతనేశ్వయ ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రియోరః ఆద్యమద్భారతనేశ్వయ ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రియోరః ఆద్యమద్విభాతకృతనేశో యద్యతే ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రయో అరహ ఆద్యమద్విభాతకృతనేశో యద్యతే ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రయోరః ఆద్యమద్విభాతకృతనేశో యద్యతే ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రయో అరహ ఆద్యమద్విభాతకృతనేశో యద్యతే ప్రజాతస్మాద్రవణేత్రకు స్వాహ. ఓం బృహస్పతే త్రయోరః ఆద్యమద్విభాతకృతనేశో యద్యతే ప్రజా తతదస్మాత్సద్రవణేత్రకు స్వాహ. బ్రహ్మజ్ఞానం ప్రథమం ప్రసాదిశ సూర్యో వినాభ ప్రబుద్ధయా ఉమా సవిష్ఠా సతసయోని మసతస్య స్వాహ. ఇంద్రభో పుష్పత సర్వా మేదినేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత బృహస్పతి గ్రహాయ ఇమాని నమమ అనేన బృహస్పతి గ్రహ దేవత అనేన భగవాన్ పరమాత్మ ఫలం పరమేశ్వర పరమస్తు పరమేశ్వర సుప్రణాతు. ఈ యొక్క బృహస్పతి గ్రహం అంటే గురు గ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల మీ యొక్క సహకుటుంబంలో ఉన్న వారిలో ఎవరికైనా సరే పుత్ర సంతానం కలగడానికి ఎటువంటి దోషములు ఉన్నా నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం శుక్రగ్రహాన్ని ఆరాధించుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమంచ కారయేత్ శుక్రహోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం కలత్ర పీడ ఉపశాంతయే శుక్రాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యతే అంతే అన్యద్రూపే అన్యద్రూపే స్వాహి మాయా అవసదో భద్రాది రాత్ర స్వాహ. ఇంద్రాణి వాసనార్సపత్ని మహేశ్వరం నహ్యస్య పరంజన్మ సామృతే స్వాహ. ఇంద్రవర్త్వ యపాయి సోమ యథాచార్యాతే అభిశ్రుతస్య తవ ప్రణీతే తవ శరణావాసంత కవిశిఘ్న స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శుక్రగ్రహాయ ఇమాని నమమ. అనేన శుక్రగ్రహ దేవత భగవాన్ దురాత్మ ఫలం పరమేశ్వరార్పణమస్తు పరమేశ్వర ప్రణదు తదంగ సంకల్పిత శనీశ్వర గ్రహ దేవత హవనాన్ని కరిష్యే. ఈ యొక్క శుక్రగ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల కళత్ర దోషములు అంటే వివాహం అవ్వడానికి ఎటువంటి దోషములు ఉన్నా ఆ దోషములన్నీ కూడా నివృత్తి అయ్యి శీఘ్రంగా వివాహం అవుతుంది. అలాగే వివాహం అయినటువంటి వారికి వారి దంపతుల మధ్యలో ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నీ కూడా నివృత్తి అయ్యి శీఘ్రంగా వారిద్దరి మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇప్పుడు మనం శనీశ్వర గ్రహ దేవత ఆహ్వానాన్ని చేసుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమంచ కారయేత్ శని హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం ప్రాణపీడ ఉపశాంతయే శనైశ్చరాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం శమగ్నే నమస్కార చన్న సౌసూర్య మాధవద్రవాప్స స్వాహ. ఓం శమగ్నే నమస్కార చన్న సౌసూర్య శమాధవాత్రవాప్స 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 స్వాహ. ఓం శమగ్నే అగ్నిభస్కర చన్న సౌసూర్య శమాధవాత్రవాప్స స్వాహ. ఓం శమగ్నే నమస్కార చన్న సౌసూర్య శమాతవాతర్వాంశ స్వాహ. ఓం శమగ్నే నమస్కరచన సౌ సూర్యః శమాతవాతర్వాంశ స్వాహ. ఓం శమగ్నే నమస్కరచన సౌ సూర్యః శమాతవాతర్వాంశ స్వాహ. యమాయ సౌగుందత యమాయ హవిః మహేన్నౌచ స్వాహ. ప్రజాపతేనోత్పదేతాన్యో విశ్వా జాతాన్ దాబుభాత్కామాస్య జోగస్తనోస్తు వైగుస్యాపతయోర్యీణ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్వర గ్రహాయ ఇమాని నమమ. అనేన శనైశ్వర గ్రహ దేవత ఫలం పరమేశ్వరార్పణమస్తు పరమేశ్వర ప్రణతు. తదంగ సంకల్పిత రాహుగ్రహ దేవత ఆహ్వానాన్ని కరిష్యే. ఈ యొక్క శనైశ్వర గ్రహాన్ని ఆరాధించుకోవడం వల్ల ప్రాణ సంబంధిత దోషములు అంటే భీతికి భయానికి గురయ్యేటువంటి దోషములు ఏమున్నా ఈ యొక్క శనైశ్వర గ్రహాన్ని ఆరాధించుకోవడం ద్వారా అటువంటి భీతిములన్నీ కూడా నివృత్తి అవుతాయన్నమాట. ఇప్పుడు మనం రాహుగ్రహాన్ని ఆరాధించుకున్నాం. నమస్కారం చేసుకొని చెప్పండి. రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు హోమంచ కారయేత్ రాహు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబాన చక్షుః పీడ ఉపశాంతయే రాహవే నమః అనుకుంటూ ఉండండి. ఓం కయాన్ శత్రాభుతాభుతా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుతాభుతా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుతాభుతా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుదతి సదాభుసఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుదతి దాభుసఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రా ఆభవదతి దాభుసఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుదతి దాభుసఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుదతి దాభుసఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఓం కయాన్ శత్రాభుదతి సదావృత సఖా గేష్ఠ్యాపదా స్వాహ. ఆయంగౌ ప్రశ్న మాతృపునః పితృ స్వాహ. నమో సర్పేభ్యో యగేత పృథివనో యంత్రిక్షైర్దేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత రాహుగ్రహాయ ఇమాని నమమ. అనేన రాహుగ్రహ దేవతా భగవాన్ ఫలం పరమేశ్వరార్పణమస్తు పరమేశ్వర ప్రణంగ సంకల్పిత కేతుగణ దేవతా హవనాన్ని కృష్కే. ఈ యొక్క రాహుగ్రహ దేవతా హవనాన్ని చేసుకోవడం ద్వారా మీ యొక్క సహకుటుంబంలో ఉన్న వారిలో ఎవరికైనా సరే చక్షు సంబంధ దోషాలు ఉంటే నివృత్తి అవుతాయి. చక్షు అంటే కళ్ళకి సంబంధించిన దోషాలు ఉంటే నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం కేతు గణదేవతా హవనాన్ని చేసుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమంచ కారయేత్ కేతు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం జ్ఞానపీడ ఉపశాంతయే కేతుగణాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం కేతు కరుణ కేతు విషమర్యా అపేషతే సముద్రాయ స్వాహ. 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 ఓం కేతు కరుణ కేతు విషమర్యా అపేషతే సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కుర్మన్న కేతవే పేషో మర్యా పేషతే సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కుర్మన్న కేతవే పేషో మర్యా పేషతే సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కుర్మన్న కేతవే పేషో మర్యా పేషతే సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కుర్మన్న కేతవే పేషో మర్యా పేషతే సంప్రదాయ స్వాహ. సచిత్ర చిత్రం జతీం తమస్మే చిత్రక్షేత్ర చిత్రం యోధాం చంద్రడయం ప్రవీరం బృహం తచ్చంద్రభరతే స్వాహ. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం శుక్రాణాం విశ్వమృగాణాం శ్రీణోగృధానాం సువర్ణానాం సోపవిత్రమత్యేద్రేభ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత కేతుగణాయ ఇమాని నమమ. ఈ యొక్క కేతుగణముల్ని ఆరాధించుకోవడం ద్వారా మీ యొక్క కుటుంబంలో ఉన్న వారిలో ఎవరికైనా సరే జ్ఞాన సంబంధిత దోషాలు ఉంటే నివృత్తి అవుతాయి. ఇప్పుడు మనం మృత్యుంజయ దేవత ఆహ్వానం చేసుకున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. మృత్యుంజయాయ ఇదం నమమ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం వార్గధాం తస్మాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం వార్గధాం స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమివ ధనాన్ మృత్యోం క్షేమాం తాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకం ధానం మృత్యోం తాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకం ధానం మృత్యోం తాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకం ధానం మృత్యోం క్షేమాం తాత్ స్వాహ. ఓం భూర్భువ స్వస్త్రేం గజామహే సుగంధిం పుష్పవర్ధనం ఉర్వారుకమివ ధానం మృత్యోర్ముక్షేమాం తాత్ స్వాహ. అపమృత్యుమపక్షతమవేదశబ్దం యధానోగ్నామరాజ్వరుతాసనకు స్వాహ. పరం మృత్యో అనుపరేహ బంధాయ స్వేష్వద్రతే భయానాతు చక్షుషం దేశం తే ప్రేమాన ప్రయాగుండేశమత విరాం స్వాహ. ఏతే సహస్రమిదం భాషామృత్యం త్యాయంతవే తాన్ యజ్ఞసమాయ సర్వాన్ వేదామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం కృతమాశాంతగాతనాప్యాయ స్వా నమో రుద్రాష్ణర్మే పాహి స్వాహ. సదాశివో స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. మృత్యుంజయాయ మల్లేశ్వరాయ సాంబ సదాశివాయ త్రయంబక రుద్రాయ ఇమాని నమమ. అనేన మృత్యుంజయ దేవతా భగవాన్ సర్వాత్మ ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రణాదు.
ప్రోక్తేన స్వప్రీత్యర్థం పూర్వసంకల్పానుసారేణ ఆదిత్యాది నవగ్రహ మృత్యుంజయ దేవతారుణ భగవాన్ ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రణాతు. అదితేనో గుష్ఠాః హనుమతేనో గుష్ఠాః సరస్వతేనో గుష్ఠాః దేవసత ప్రాతాభి నేను యజమాని మయా భగవాన్ సర్వాత్మ ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రణాతు. మనం ముందుగా సంకల్పించుకున్నటువంటి ఆదిత్యాది నవగ్రహ దేవతా హవనాన్ని పూర్తి చేసుకున్నాము. తద్వారా హవన సంపూర్ణ ఫలితం కోసం విఘ్నేశ్వరుని ప్రార్థన చేసుకున్నాము. అందరూ కూడా చేదోషంలాగా పెట్టి చెప్పండి. అగ్నయే నమః. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన. ఓం నమః. మీ మనస్సంకల్పాన్ని చెప్పుకొని నమస్కారం చేసుకోండి. పరోక్ష సేవగా ఈ యొక్క హవనాన్ని నిర్వహించుకున్న వారందరూ కూడా మీరు మీ కుటుంబీకులు కూడా ఎల్లప్పుడూ శరీర సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి. అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దివ్య అనుగ్రహం చేత మీ యొక్క మనస్సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శీఘ్రంగా నెరవేర్చుకునేటువంటి శక్తిని మీరు సముపార్జన చేసుకోవాలి. పరమేశ్వర దివ్యానుగ్రహతా సిద్ధిరస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు.